Hi friends, welcome to Learn Hub YouTube channel. ఆంధ్రప్రదేశ్లో A P P S C forest beat officer notification విడుదల చేసింది మరియు త్వరలో ఏపీ హైకోర్టు ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. వీటిలో ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీపై అడిగే ముఖ్యమైన ప్రశ్నలు ఈ వీడియోలో మీకు అందించడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రం కోసం అమరజీవి పొట్టి శ్రీరాములు ఎప్పుడు ఆమరణ నిరాహార దీక్షకు ఉపక్రమించారు? పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిది. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం ముప్పై ఐదు రోజుల పాటు నిరాహార దీక్ష చేసిన వారు? గొల్లపూడి సీతారామశాస్త్రి. క్రింది వానిలో ఏ కమిటీ సూచనల ప్రకారం ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది? వాంచూ కమిటీ. క్రింది వాటిలో ఆంధ్ర రాష్ట్రం ఆవిర్భావ తేదీ ఏది? పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటి. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు దాని రాజధానిగా ఏ నగరం ఉండేది? కర్నూలు. ఆంధ్ర రాష్ట్రానికి పంతొమ్మిది వందల యాభై మూడు యాభై ఆరు మధ్య తొలి ముఖ్యమంత్రి ఎవరు? టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడు ఆవిర్భవించింది? పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటి. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పుడు ఉమ్మడి రాజధానిగా ఏ నగరాన్ని ప్రకటించారు? హైదరాబాద్. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పుడు తొలి ముఖ్యమంత్రి ఎవరు? నీలం సంజీవరెడ్డి. స్వతంత్ర భారతదేశంలో తొలి భాషా ప్రాతిపదికన ఏర్పడిన మొట్టమొదటి రాష్ట్రం ఏది? ఆంధ్ర రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ చట్టం ప్రకారం ఏర్పడింది? రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణ నుండి ఎప్పుడు విడిపోయింది?
జూన్ రెండు రెండు వేల పద్నాలుగు. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఏ సంవత్సరంలో రూపొందించబడింది? రెండు వేల పద్నాలుగు. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు ఎన్ని సంవత్సరాలు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంటుంది? పదిహేను సంవత్సరాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జంతువు ఏది? కృష్ణ జింక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నృత్యం ఏది? కూచిపూడి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పక్షి ఏది? పాలపిట్ట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలచర జీవి ఏది? Answer dolphin. Andhra Pradesh రాష్ట్రంలో భారత ప్రామాణిక రేఖాంశం ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం ఏ జిల్లా గుండా వెళ్తుంది? కాకినాడ.